I like the movie. Thank you sir. Movie అయితే చాలా బాగుంది. మీరు ఫస్ట్ కంట్రోల్ చేస్తుంది, మీరు ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్ గా ఉన్నారు కాబట్టి ఆ రివ్యూ ఇచ్చే వాళ్ళని మీరు యాక్షన్ తీసుకుంటే దానివల్ల ఏంటంటే మంచి మూవీని కూడా కిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రియల్లీ సో హ్యాపీ. ఎందుకంటే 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 సార్, నేను I'm also I'm also business man.
నేను అందుకే వచ్చా. అంటే నేను రాంగ్ సినిమా తీసానా ఏంటి అని.
నేను I was shock. Review చేసి టూ డేస్ ముందు టికెట్స్ కొన్నాను. రివ్యూ చూసిన తర్వాత మెంటల్లీ అంటే ఒక టూ పాయింట్ సెవెన్ ఇచ్చారు. ఒక టాప్ మూవీకి నేను రావాలని అనుకున్నా, తను వచ్చేస్తుంది. ఏదో చూస్తే వచ్చిన తర్వాత రియల్లీ హ్యాపీ. నేను మీరు బైక్ పెట్టారు, మీరు వచ్చారని చెప్పలేదు. Really happy. First మీరు ఈ need to control first review writers ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ పనిచేస్తాయి. అంటే not only you, అన్ని చేస్తాయి. వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. అది మూవీ అబ్సల్యూట్లీ గుడ్ అంటే మీరు దాని మీద కట్టడి తీసుకోవాలి సార్. అది అది ఎవరన్నా అవనండి. Thank you. Movie.